చాలా అంటే చాలా రుచిగా అలాగే చాలా చక్కటి చిట్కాతో దోసపిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. దోసపిండి అలాగే పచ్చిమిరపకాయలు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం దోసపిండి తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను తీసుకున్న దోసపిండి వచ్చేసి కొంచెం పులిసిన దోసపిండే తీసుకున్నాను, అప్పటికప్పుడు వేసుకున్న దోసపిండి కాదు. 2 రోజులు పిండి తీసుకున్నానండి. ఈ విధంగా దోసపిండి తీసుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం దోసపిండి కాంబినేషన్తో బజ్జీలు తయారు చేసుకుంటున్నాము. అయితే ఈ బజ్జీలు అసలు మంట ఉండవండి. అయితే దోసపిండితో తయారు చేసుకునే బజ్జీల కోసం మనం లావుగా ఉన్న మిరపకాయలే కాదండి, ఈ విధంగా ఇక్కడ నేను వీడియోలో సన్నటి మిరపకాయలే తీసుకున్నాను కదా, ఇలా సన్నగా ఉన్న మిరపకాయలతో కూడా తయారు చేసుకోవచ్చు. అయితే ముందుగా మనం మిరపకాయలకి ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. అలాగే మిరపకాయలు కారం లేకుండా ఉండటానికి ఇక్కడ నేను ఒక బాండీలోకి నీళ్లు తీసుకొని ఇందులోకి ఘాట్లు పెట్టుకున్న ఈ మిరపకాయలు వేసేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు వేసుకుంటే మనకు ఆ కారం అనేది ఉండదండి, కొంచెం పుల్లగా వచ్చేస్తాయి మిరపకాయలు అనేవి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మనకి మిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవటం ద్వారా మనకి కారం తగ్గిపోతుంది, అలాగే మిరపకాయలు కూడా ఉప్పు పులుపు అనేది కూడా పడుతుంది. ఇంకొంచెం టైం పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలండి. అలాగే ఇక్కడ నేను వాముని కొంచెం దూరగా వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న ఈ వాము పొడిని ఇప్పుడు నేను మిరపకాయల్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నిట్లోకి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోసపిండి తీసుకుందామండి. దోసపిండిలోకి కొంచెం పసుపు వేసుకోండి. పసుపుతో పాటు ఉప్పు వేసుకోవాలి. దోసపిండి కలుపుకునేటప్పుడే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగే లోపల ఇప్పుడు దోసపిండిలోకి 2 చెంచాల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా దోసపిండితో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. శనగపిండి చక్కగా దోసపిండిలో ఉండలు లేకుండా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం వాము పొడిని మిరపకాయల్లో పెట్టేసుకున్నాం కదా, ఈ ఒక్కొక్క మిరపకాయని తీసుకొని చక్కగా పిండి మిరపకాయ పట్టేలాగా అద్దుకొని ఇప్పుడు నూనెలో వేసుకొని వేయించుకోవటమేనండి. మనం కొంచెం పులిసిన దోసపిండి తీసుకున్నాం కదా, కాబట్టి ఇందులో వంట సోడా కూడా వేయాల్సిన పని లేదు. పచ్చిదనం పోయే వరకు చక్కగా వేయించుకుంటే చాలా అంటే చాలా రుచికరమైన మిరపకాయ బజ్జీలు దోసపిండితో రెడీ అయిపోయినట్లేనండి.
మరి మీ అందరికీ మిరపకాయ బజ్జీల్ని దోసపిండితో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.